నెల్లూరు నగరంలోని స్థానిక విజయమహల్ గేట్ సమీపంలోని కళ్యాణ మండపం నందు లైఫ్ మిస్టరీ వ్యవస్థాపకులు ప్రముఖ సైకాలజిస్ట్ సింగం శెట్టి అభిషేక్ ఆధ్వర్యంలో క్రియేటివ్ లెర్నింగ్ సమ్మర్ క్యాంపును విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించారు ఈ సందర్భంగా విద్యార్థులు విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు తదనంతరం విద్యార్థుల యొక్క ప్రతిభ పావటాలను ప్రదర్శించారు ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా భయా రవికుమార్ చేతుల మీదుగా లైఫ్ స్కిల్స్ టూ పాయింట్ ఓ పోస్టర్ను విడుదల చేశారు ఈ సందర్భంగా అభిషేక్ మాట్లాడుతూ ప్రతి ఆదివారం ప్రపంచ వ్యాప్తంగా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు ఆన్లైన్ ద్వారా క్లాసులు నిర్వహించబడనని ప్రకటించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మహాలక్ష్మి సునీల్ మల్లికార్జున్ పాబోలు సత్యనారాయణ సింగంశెట్టి మురళీమోహన్ పాల్గొన్నారు తదనంతరం ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి గావించారు ఈ కార్యక్రమానికి విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు వచ్చిన వాళ్ళందరూ కూడా మామూలు వాళ్ళు కాదు వాళ్ళ డబ్బులు బ్యాంకుల్లో ఎక్కువ దాచిపెట్టున్నారా గోల్డ్ ఎక్కువ దాచిపెట్టుకున్నారా గోల్డ్ సార్ ల్యాండ్ లో ఎక్కువ దాచిపెట్టినారా ఇలా చాలా వాటిలో వాళ్ళు డైవర్సిఫికేషన్ చేస్తున్నారు మరి దాంతో పాటు ఇంకొక అద్భుతమైన మనకి వే కూడా ఉంది మరి ఆ వే మీరు ఒకప్పుడు నాకు చెప్పారు ఈ రోజు నేను కష్టపడకుండా నా డబ్బులు పనిచేసేలాగా ఎలా చేయాలనేది ఎన్నో ఇన్పుట్స్ ఇచ్చారు ఈరోజు కొన్ని ఇన్పుట్స్ వీళ్ళందరూ కూడా ఇస్తే బాగుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఈ ప్లాట్ఫామ్ మనకి అందరికీ కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్ అభిషేక్ సార్ నిజంగా చాలా మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు డబ్బులు మన కోసం పని చేయడం ప్రారంభించినప్పుడు మనం పని చేయడం అనేది తగ్గించుకోవచ్చు సేవింగ్స్లో ఏం చేస్తుందంటే మన డబ్బులు వేసి వేరే వాళ్ళ కోసం పని చేస్తుంది సపోజ్ మీరు బ్యాంకులో సేవింగ్స్ చేస్తున్నప్పుడు ఏంటంటే బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారు ఆ రకం ఇంకొక వేళ్ళకి లోన్ రూపాయ ఇస్తారు ఆ డబ్బులతో పని చేయించి వాళ్ళు ఆ లోన్ రీపే చేసిన తర్వాత అంటే మీరు మీ డబ్బుల్ని వేరే వాళ్ళకి పని చేయడానికి పంపించినట్టు అన్నమాట సేవింగ్స్ తో అదే మీ డబ్బు చేత మీరు పని చేయించగలిగిన రోజు మీరు ప్రశాంతంగా ఉండచ్చు చాలా మంది నా డబ్బులు సేఫ్గా ఉంది అని చెప్పి అలానే దాచేసుకుంటే సపోజ్ ఉండిలో డబ్బులు పెట్టారనుకోండి అది అలానే ఉంటుంది పది సంవత్సరాల తర్వాత ఉండి తీసినా కూడా ఆ డబ్బులు అలానే ఉంటాయి పది సంవత్సరాల తర్వాత ఇన్ఫ్లేషన్ పరంగా మీ డబ్బులు కొనుగోలు చెప్పింది కోల్పోతుంది అదే డబ్బులో అలానే ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఈ రోజు కొనగలిగిన వస్తువుని పది సంవత్సరాల తర్వాత మీరు అదే వస్తువు కొనడానికి ఆ డబ్బు అదే మీ డబ్బుల చేత మీరు సేవింగ్స్ లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే సేవింగ్స్ ఇంట్రెస్ట్ ఎప్పుడు కూడా మీ కొనుగోలు శక్తిని పెరగనివ్వండి రవి మంచి విశేషణ చెప్పాలి ఎందుకంటే ఫీడ్బ్యాక్ తెలుసుకుంటేనే కదా నెక్స్ట్ టైం ఎలా చెయ్యాలి అనేది తెలుస్తుంది డేస్ సమ్మర్ క్యాంప్ మా అబ్బాయి నవ్వుతూ లేచి ఫస్ట్ నేను సమ్మర్ క్యాంప్ కి వెళ్ళాలి అని తనంత తనే రెడీ అయి వెళ్ళాడు మరి వన్ ఇయర్ స్కూల్కి కి ఇన్ టెన్స్ డిగ్రీ ఎందుకు నా డౌట్ ఆ మ్యాజిక్ అభిషేక్ గారు ఏం చేశారు సో నేను అబ్జర్వ్ చేసిన డిఫరెన్స్ ఫస్ట్ రెస్పెక్ట్ ముందు మా అబ్బాయికి లేదని చెప్పను కానీ ఎక్స్ప్రెస్ చేయడం తెలియదు కానీ ఇప్పుడు వచ్చి ఏదన్నా తప్పు చేస్తే చేస్తేవాడు అమ్మారు సారీ అంటున్నాడు మరి ఇది ఫిఫ్టీన్ డేస్ లోనే ఇంత ఇంపాక్ట్ ఇంత ఇన్ఫ్లుయెన్స్ అభిషేకర్ పిల్లర్ మీద చూపించారంటే మరి ఆయన ఒక స్కూల్ పెడితే ఎలా ఉంటుంది అంటారు మంచి స్కూల్ పెడితే అద్భుతమైన పిల్లలు సొసైటీలోకి వస్తారు అకాడమిక్స్ కాదు విలువల్ని కూడా చెప్పి నేర్పిస్తున్నారు నేను ఏదైనా పనిచేస్తుంటే నేను ఏమైనా సాయం అమ్మా నేను ఏదైనా కబోర్డ్ సర్దన ఎంత చక్కగా చెబుతున్నాడు ఫస్ట్ అభిషేక్ గారు ఇంత డిఫరెన్స్ మా అబ్బాయిలో నాకు చూపించినందుకు చాలా థ్యాంక్స్ అండి నాకు అభిషేక్ గారి కీర్తిని చూస్తే ఒక సినిమా గుర్తొస్తుంది మీలో ఎంత మంది గుర్తొచ్చిందో చెప్పండి మేము అనే సినిమా ఉంది సూర్య డబలా బాబు వీళ్ళిద్దరూ అంతే చక్కనైన పేరెంటింగ్ అండ్ ఫ్యూచర్ లో కూడా ఒక మంచి స్కూల్ రావాలని కోరుకుంటున్నాను అది మీ రిటైర్మెంట్ లో ప్లాన్ చేస్తారు ఇప్పుడు ప్లాన్ చేస్తారో చెప్పండి రిటైర్మెంట్ లో అయితే మా మనవల్ని వేస్తాం ఇప్పుడైతే మా అబ్బాయి వేసేస్తారు థ్యాంక్ యూ ముగింపు సభలో పాల్గొన్న తల్లిదండ్రులకి పిల్లలకి ముఖ్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి ఈరోజు ఈ వేదిక మీద లాంచ్ చేసిన ఈ పోస్టర్ని మీరు అందరూ చూశారు మరి అది పిల్లలకి ఎంతో ఉపయోగకరమైంది కాబట్టి దయచేసి అందరూ ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొని పిల్లల్ని ప్రతి ఆదివారం ఒక హాఫ్ అన్ అవర్ ఈ లైవ్ అంటే లైవ్ కార్యక్రమం చేసే అభిషేక్తో ఇంటరాక్ట్ చేస్తే వాళ్ళకెన్నో విలువైన విషయాలు తెలుస్తాయి వాళ్ళ యొక్క జీవితానికి ఉపయోగపడే మరెన్నో కార్యక్రమాలు అందులో ఉంటాయి కాబట్టి పేరెంట్స్ అందరూ కేవలం ఇక్కడికి వాళ్ళే కాకుండా ఇక్కడ మన అన్ని ఛానల్స్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా చిన్న విజ్ఞప్తి ఆ స్కీమ్లో ఎవరైనా జాయిన్ కావచ్చు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆ స్కీమ్లో జాయిన్ అయితే మీ పిల్లల భవిష్యత్తు ఎంతో చక్కగా ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి అందరికీ నమస్కారం నా పేరు అభిషేక్ సింగంశెట్టి యాజ్ అ సైకాలజిస్ట్ గా పర్సనల్ డెవలప్మెంట్ గా అండ్ కెరియర్ గా గత పదేళ్ల నుంచి వర్క్ చేస్తున్నానండి గత తొమ్మిదేళ్ల నుంచి మన సమ్మర్ క్యాంపులు రన్ చేయడం జరిగింది అది అమలాపురం రాజమండ్రి హైదరాబాద్ నెల్లూరులో అయితే మూడు సార్లు ఇది మూడోసారి నెల్లూరులో సమ్మర్ క్యాంప్ చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది మరి ఈ సమ్మర్ క్యాంప్ తర్వాత వాట్ నెక్స్ట్ అని నన్ను చాలా మంది అడిగారు అడిగినప్పుడు నేను వాళ్ళకి ఒకే ఒక మాట చెప్పాను నా టెన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ని యూజ్ చేసి ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ మీ ముందుకు తీసుకొచ్చాను అదే ఈ రోజు పోస్టర్ లాంచ్ కూడా జరిగింది అదే లైఫ్ స్కిల్స్ టూ పాయింట్ మరి అటువంటి లైఫ్ స్కిల్స్ టూ లో అద్భుతమైంది ఒకటి కాదు రెండు కాదు పది టాపిక్స్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి లీగల్ మేనేజ్మెంట్ గోల్ సెట్టింగ్ టైం మేనేజ్మెంట్ అండ్ క్రిటికల్ థింకింగ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్టేజ్ ఫేర్ ప్రజెంటేషన్ స్కిల్స్ ఇలాంటి కొన్ని అద్భుతమైన టాపిక్స్ని ప్రతి వారం ఆదివారం పూట నేను వాళ్ళతో కూర్చొని ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే ఆన్లైన్లో ఈ మూడు నెలలు ఈ ప్రోగ్రామ్ పోస్టర్ రిలీజ్ అండ్ ప్రీ లాంచ్ కూడా జరిగింది మరి ఈ ప్రోగ్రామ్కి ఆల్రెడీ ప్రీ లాంచ్ ముందే ఎంతో మంది రిజిస్టర్ చేసుకున్నారు మరి ఈరోజు నేను అడిగిన వెంటనే ముఖ్య అతిథిగా ఈరోజు బయ్య రవికుమార్ గారు శుభమస్తు షాపింగ్ మాల్ వచ్చి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఇంత అద్భుతంగా హిట్ చేసినందుకు మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన మన తల్లిదండ్రులకి అండ్ పిల్లలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ సక్సెస్గా జరగడానికి కారణమైన ఏ ఎవరైతే మన స్పాన్సర్స్ ఉన్నారో జేసిఐ నెల్లూరు ఏంజల్స్ కావచ్చు అలానే ఎమ్మెన్స్ ఫైనాన్షియల్ ప్లాట్ఫామ్ కావచ్చు అండ్ అలానే స్టెమ్సెల్ ఏదైతే బయో ట్రాన్ బయో లైఫ్ ట్రాన్స్ బయో లైఫ్ కావచ్చు అండ్ ఈరోజు కేజీఎఫ్ కొప్పవర్పు గోల్డ్ వాళ్ళు కావచ్చు ఈరోజు ఫన్ పార్క్ వీళ్ళందరూ కూడా అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేసి గ్రాండ్ సక్సెస్ చేసినందుకు అండ్ అలానే ఈరోజు మీడియా మిత్రులందరికీ కూడా ఈరోజు అభిషేక్ అభిషేక్ సింగం శెట్టి ఆధ్వర్యంలో ఫేర్వెల్ పార్టీ అనుకోవచ్చు వారు సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరిగింది పదిహేను రోజుల పాటు సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరిగింది పిల్లలకు ఆ పిల్లలకి ఈరోజు వాళ్ళ పేరెంట్స్ని పిలిచి వాళ్ళ యొక్క రెస్పాన్స్ని వింటూ ఒక కార్యక్రమం నిర్వహించడం ఆ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది నిజంగా ఈరోజు పిల్లల్ని పెంచడం ఒక కళ అని ఒక క్యాప్షన్ ఇచ్చున్నాడు నిజంగా కూడా పిల్లల్ని పెంచడం ఒక పెద్ద కళ అండి ఎంత డబ్బున్నా కూడా పిల్లలు కానీ మంచి భవిష్యత్తు కానీ మనం కానీ ఈయలేకపోతే ఉపయోగమే లేదు అటువంటి జీవితాన్ని ఇవ్వాలంటే ఓన్లీ చదువు మాత్రం ఇవ్వదండి ఎంత పెద్ద చదువు చదువుకున్నా కూడా వాటికి సంస్కారం లేకపోయినా పర్సనాలిటీ డెవలప్మెంట్ లేకపోయినా కూడా జీవితంలో ఆ జీవితానికి పూర్తిగా సార్థకత ఉన్నట్టు కాదు కాబట్టి ఇటువంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ ఎప్పుడు ఏ క్యాంప్ పెట్టినా కూడా ఇటువంటి ఇట్లాగా పిల్లల్ని చేరుస్తూ వారి యొక్క జీవితాన్ని వృద్ధిలోకి తీసుకురావాలని చెప్పేసి నా యొక్క కోరిక ఈరోజు చేర్చిన ప్రతి ఒక్క పిల్లోడి తల్లిదండ్రులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఇటువంటి రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాల్లో తప్పకుండా పార్టిసిపేట్ చేయించే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి